నూట ఇరవై ఏడు కొట్టిందంట కదా ఆ అమ్మాయిని అందరూ కనపరిచినప్పుడు ఆ అమ్మాయి దేవుణ్ణి కనపరిచింది చూసారా నాకు తెలిసి కోట్ల మంది చూస్తారు అది క్రికెట్ అంటే భాష దేశము అనే భేదం లేదు ప్రాంతీయ భేదం లేదు జాతి మత కుల దేశ ప్రాంతీయ ఏ భేదం లేదు అందరూ చూస్తారు అంతమంది వింటుండగా అమ్మాయి ఏసుప్రభుని మొదట గణపర్చింది తల్లిదండ్రుల్ని గనపరిచింది నేను సంతోషించాను ప్రభువుని బట్టి రెండు ఆ అమ్మాయిని బట్టి కాదు ఎలాంటి స్థలంలో నిలిచినా క్రీస్తుకు సాక్షిగా ఉండున్నట్లు అమ్మాయిని పెంచారు చూడు తల్లిదండ్రి కొట్టండి గట్టి కొట్టండి ఇప్పుడు అమ్మాయి దేవుణ్ణి కనపరిచింది కదా మన ఆర్టిస్టులు ఉంటారు కొంతమంది ఉన్మాద ఆర్టిస్టులు ఏదో రకంగా పెడతారు చిచ్చు పెట్టినా పర్వాలే ఆ లైఫ్కి సరిపోయేంత కార్యం చేసింది నా దేవుణ్ణి కనపరిచింది అమ్మాయి ఎంతమందిలో ఉన్నా సరే చూడు మొహమాటం లేకుండా ఏసు ప్రభు నాకు ఇచ్చిన గెలుపు ఇది మొదట దేవునికి మహిమా అని చెప్పి ప్రభుని జీసస్ అని యేసు ప్రభుని ఎత్తింది అమ్మాయి తర్వాత ఆయన వాగ్దానం కూడా ఎత్తి మాట్లాడింది నాకు ఎంతో సంతోషం వేసింది వాస్తవంగా ఎన్ని నేను చూడను బై లక్ పిల్లలు చూపించారు నాకు అది ఎంత సంతోషం వేసిందో నాకు అబ్బా అలాంటి ఆత్మీయ బిడ్డ నాకుంటే బాగుండు కదా అనిపించింది కన్న తల్లిదండ్రులు ఎంత సంబరపడ్డారో ఆ బిడ్డకు బాబు ఒకవేళ దైవజనుడు ఇచ్చుంటే ఆ దైవజనుడు పండుగ తీసుకుంటాడు చెప్పుకుంటాడు నా బిడ్డ నా ఆత్మీయ బిడ్డ అంత ఘనత తెచ్చింది అమ్మ ఆట తీసేయి పక్కన పెట్టేసేయి అది ఏముందిలే కాని కానీ అవకాశాన్ని వినియోగించుకొని జీసస్ అంత చూడు అప్పుడు అందరికీ అందరికీ ఎలిగిదిగా ఏసు అనే మాట కాబట్టి అంత కార్యం సాధించిన ఆడపిల్ల అంత ఘనంగా మాట్లాడితే బైబుల్ చేత పట్టుకొని రాకుండా నువ్వు ఎందుకు పురుషుడు కదా నువ్వు ఆడవాళ్ళు అంటే భర్త దంతాడు లేకపోతే ఏదో అని ఆడవాళ్ళు భర్తకి భయపడతారు నువ్వు నువ్వు ఎవరికి భయపడి బైబుల్ దేవట్లా మేవిడి అయింది కొడితే వద్దులే నేనేమనుకోను బైబుల్ చూసిందంటే ఇంట్లో పడేసి పడేసి తనిద్దా అంటే వద్దులే బైబుల్ తేవద్దు అట్లేం ఏం లేదు కదా తెచ్చుకోనా బైబుల్ తెచ్చుకో పరిశుద్ధ గ్రంథం చేత తెచ్చుకో కొడితే వద్దు వారి కొట్టే పరిస్థితి ఉంటే వద్దు నిన్ను తంగళలు తినమని నేను ఆడ చెప్పేది లేదు అయినా పర్వాలే వాక్యం కోసం తన్నులు తింటాను అంటే తినైనా తెచ్చుకో పర్వాలేదు దేవునికి స్తోత్రం అరే అంత ఘనత సాధించిన అమ్మాయి కోట్ల మంది ముందు ఏసు ప్రభుకి కృతజ్ఞతలు చాలా హ్యాపీగా ఉంది